నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. చేనేత ముద్దుబిడ్డ, బహుజన్ కులాల పోరాట యోధుడు జాన నాగేశ్వరరావు జీవితం నేటి యువతకు భావితరాలకు స్ఫూర్తిదాయకమని మంత్రి రామానాయుడు తెలిపారు. పాలకొల్లు పట్టణ లాకుల సెంటర్లో ఆదివారం చేనేత వర్గాల ముద్దుబిడ్డ, బహుజనుల పోరాట యోధుడు దివంగత జాన నాగేశ్వరరావు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దివంగత నేత జాన నాగేశ్వరరావు ఆశయాలను ఆదర్శంగా తీసుకుని చేనేత కార్మికులు అభివృద్ధి చెందాలని తెలిపారు.
ఆవిష్కరిస్తున్నారు. నాగేశ్వరరావు, జోహార్ జాన నాగేశ్వరరావు గారు. అయ్యా జానవారు, మీరు మాకు
నా సమాజ కూడా నాయకు పాలకుల ప్రజల తరపున ధన్యవాదాలు.
ఎందుకంటే మనలో సగం, జనాభాలో సగం బీసీలు. అటువంటి బీసీలు అభివృద్ధి చెందితేనే ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆలోచనతో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది ఇవాళ ఈ రాష్ట్రంలో, కేంద్రంలో. అందులో భాగంగానే అంటే ఒక కల్లుగీత కార్మికుడైనా, ఒక చేయూత కార్మికుడైనా, ఒక రజిత ఒక రజిత బిడ్డ అయినా, ఇట్లా ఏ యొక్క సామాజిక వర్గం, బలహీన వర్గాలు చూసుకున్నా కూడా యాభై సంవత్సరాలు వచ్చే సమయానికి వాళ్ళ కళల్లో కంటి చూపు తగ్గిపోవడం కానీ, వాళ్ళ నరాల్లో సత్తువ తగ్గిపోవడం కానీ ఏదైతే ఉందో వీటిని గుర్తుపెట్టుకుని యాభై సంవత్సరాలకి వాళ్ళకి పింఛన్ ఇవ్వాలి. యాభై సంవత్సరాలకి పింఛన్ అంటే ఇవాళ నెలకి నాలుగు వేల రూపాయలు, సంవత్సరానికి ఇవాళ నలభై ఎనిమిది వేల రూపాయలు. అంటే అరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు తగ్గించడం వల్ల పది సంవత్సరాలు ముందుకు రావడంతో పది ఇంటూ నలభై ఎనిమిది అంటే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క బీసీ బిడ్డకు ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఇవ్వాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా ఏదైతే బీసీల రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం ఆ రోజు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు స్థానిక సంస్థల్లో. ఎన్టీ రామారావు గారి దగ్గర నుండి చెన్నార్ చెన్నారెడ్డి, జనార్దన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు నాయుడు, ఇంతమంది ముఖ్యమంత్రులు మారినా ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ ఈ రాష్ట్రంలో చిక్కు చెదరలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మాత్రమే ఆ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇరవై నాలుగు శాతానికి తగ్గిపోయి ఇవాళ పదహారు వేల పోస్టులు మన స్థానిక సంస్థల్లో బీసీలు నష్టపోయినటువంటి పరిస్థితి. బీసీ ఆదరణ లేదు, బీసీ సప్లై లేదు.
ఈ రకంగా.
Eluru జిల్లాలోని చేపల చెరువులో కోడి వ్యర్థాలు తరలింపుపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. చేపల చెరువులో కోడి వ్యర్థాలు తరలింపుపై ఇటీవల ఆరోపణలు వెల్లువెత్తడంతో కోడి వ్యర్థాల తరలింపుపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. భీమడోలు మండలం లింగంపాడు ప్రాంతంలో చేపల చెరువులకి తరలిస్తున్న పలు లారీలను భీమడోలు పోలీసులు సోమవారం ఉదయం అడ్డుకున్నారు. స్టేషన్కి తరలించారు. వీటిని తప్పించేందుకు కొందరు చేపల చెరువుల యజమానులు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. వ్యర్థాల తరలింపుపై మండలంలోని పలువురికి కాసులు ముట్ట చెప్పినని ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. భీమడోలు మండలంలో వ్యర్థాలను చేపల చెరువుల్లో వేస్తూ ఉండటంతో సమీప చెరువులకి, పర్యావరణానికి హాని జరుగుతుందని స్థానికంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
ఏరా ఏరా నువ్వు ఏంటో మూటలేరా?
రాష్ట్రంలోని ఖరీఫ్ సీజన్లో రైతులకి ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు చెల్లిస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఏలూరు నగరంలోని సర్సిఆర్ రెడ్డి ఆడిటోరియంలో నిర్వహించిన రైతుల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో పదిహేడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేసి రైతులకు ఇవ్వకుండా అన్యాయం చేశారని ఆరోపించారు. ఈ సమయంలో వరి ధాన్యం రైతుల్ని చాలా ఇబ్బందులు పెట్టారని విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇలా ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో నలభై ఎనిమిది గంటల్లోపే ధాన్యం కొనుగోలు రైతులకి చెల్లింపులు చెల్లిస్తామని తెలిపారు. ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చెప్పింది చెప్పినట్లుగా రైతులకి మేలు చేసే ప్రక్రియ చేపట్టిందని తెలిపారు. కార్యక్రమంలో జిల్లాలోని ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
విశిష్ట అతిథులుగా నిజమైనటువంటి దేశ సేవకుడు ఎవరంటే రైతే. ఆ రైతన్నకి ఈ వేదిక నుంచి జేజే దయచేసి ప్రెస్ వారికి కొంచెం చోటు ఇవ్వండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి వారికి కేటాయించిన సీట్లు వారికి అడ్డే పెట్టండి. గౌరవ.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన ప్రోగ్రామ్ కి వచ్చిన Minister of Civil Supplies and Consumer Affairs గారికి, ఎంపీ గారికి, మన ఏలూరు జిల్లా ఆనరబుల్
రైతాంగ సోదరులకు, కూటమి నాయకులకు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇది ఒక చరిత్ర.
ఆరుగాలం వ్యవసాయం చేసి, కౌలు వ్యవసాయం చేసి, అప్పులు తెచ్చి ధాన్యం పండిస్తే మన చిన్నప్పటి నుండి కూడా పదిహేను రోజుల్లో ధాన్యం బకాయిలు మిల్లర్లతో కూడా మనకు వచ్చేటువంటి.
వర్క్ మీద ఉండే డెడికేషన్, ఆయనకు ఉండే ఇంట్రెస్ట్ చూస్తే చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది సార్. చాలా ధన్యవాదాలు సార్. ఇవాళ అలాగే మీరు చూస్తే ఇవాళ మినిస్టర్ గారు కూడా రైతులు గురించి బాగా తెలుసు. ఇవాళ ఏలూరులో ఎయిటీ పర్సెంట్ రైతులు ఉన్నారు. రైతులు వరి రైతులు ఉన్నారు. వరి రైతులు ఎప్పుడు కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ధాన్యం కొన్నాక.
మిమ్మల్ని మేము కోరేది ప్రభుత్వం తరఫున క్షమించమని కూడా కోరుతున్నాను. ఎందుకంటే మీరు పడిన కష్టాలు పంట పండించడంలో మీరు ఎదుర్కొన్న అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి వైఫల్యాన్ని కూడా మీరు చూసి ఆ ఇబ్బందిని తట్టుకుని తరతరాలుగా మీరు మన జిల్లాకి మంచి పేరు వచ్చేటట్టు మీరు కష్టపడతానే ఉన్నారు. గత ప్రభుత్వం రైతాంగాన్ని సంక్షోభంలోకి నెట్టేసింది. ఏ దుస్థితికి తీసుకొచ్చారంటే కష్టపడి పండించుకునే ధాన్యాన్ని అమ్ముకున్నాక చేతికి మాత్రం సొమ్ము చేరలేదు. ప్రభుత్వం పైన ఒక భరోసాతో, ఒక నమ్మకంతో ప్రభుత్వం అనేక నిబంధనల్ని పాటించమని మీకు చెప్పినప్పుడు మీరు ఎక్కడ కూడా దాన్ని పొరపాటు చేయకుండా ప్రభుత్వ నిబంధనల మేరకే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని తీసుకెళ్లి కొనుగోలు చేస్తుంటే అక్కడ కూడా అనేక సందర్భాల్లో మీరే చూశారు, మేము చూసాం ఏ విధంగా అక్రమాలు జరిగిపోయినాయి. స్థానికంగా ఏర్పాటు చేసిన ఈ రైతు భరోసా కేంద్రాల వల్ల ఎంత నష్టం కలిగిందో మన రైతాంగానికి మనందరం చూసాం. గతంలో కూడా అకాల వర్షాల వలన తడిసిపోయిన ధాన్యాన్ని కొనుగోలు చేయమని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు నిజంగానే ఇందాక బొత్స సింగ్ గారు చెప్పినట్టు రైతులు ఎంత ఇబ్బంది పెట్టారో మేము కళ్ళారా చూసాం. లారీలు తీసుకొస్తే రెండు రోజుల తర్వాత రమ్మన్నాం, ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ తేమ శాతం ఎక్కువ ఉంది, వాళ్ళు రాసించిన రసీదు ప్రకారం మేము కొనుగోలు చేయమని చెప్పడం.
Eluru నగరంలో రైతులకి ధాన్యం చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా జాయింట్ కలెక్టర్ పి దాత్రిరెడ్డి, పలువురు అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం సమావేశానికి ముందు మంత్రితో పాటు ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, చిర్రి బాలరాజు, కామినేని శ్రీనివాసు, సి ధర్మరాజు, సొంగ రోషన్ కుమార్లు జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ స్వాగత ఉపన్యాసంతో కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ ప్రభుత్వంలో రైతులకి చేస్తున్న మేలుని వివరించడం జరిగింది. ఏలూరు జిల్లాలో నలభై ఏడు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. హలో రైతులు ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై సంతోషం వ్యక్తం చేశారు.
దయచేసి అందరూ కూడా
అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతగమయ. మరి ఈ రోజున ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపేటటువంటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. మీ యొక్క సువర్ణ హస్తాలతో వెలిగించిన ఈ దివ్య జ్యోతి లక్ష్మీ రూపమై అందరి ఇళ్లలో కూడా వెలుగు నింపాలని చెప్పి కోరుకుంటున్నాం.
మళ్ళీ గౌరవ మంత్రివర్యులు మా డిపార్ట్మెంట్ సమీక్షలో.
సార్, దయచేసి కింద ఫోన్లు పట్టుకుని చాలా మంది మీడియా కట్టొస్తున్నారు పక్కన. వ్యవహారాల శాఖ మంత్రులు నిరంతరం మన డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి అత్యంత
ఇవ్వడం జరుగుతుంది. మన జిల్లాతో పాటుగా మన జిల్లాతో పాటుగా వెస్ట్ గోదావరిలో అందరికీ నమస్కారం.
అలాగే
ఈ రోజు మన ప్రోగ్రామ్ కి వచ్చిన Minister of Civil Supplies and Consumer Affairs గారికి, ఎంపీ గారికి, మన ఏలూరు జిల్లా ఆనరబుల్
రామరాజు గారు జిల్లు, బొప్పిశెట్టి రామలింగేశ్వరరావు గారు పెనుమంట్ర పెనుమల గ్రామం, బాలపాటి సత్యనారాయణ గారు కృష్ణాయపాలెం. వీళ్ళ వరకు వీళ్ళ వరకు వేదిక మీద ఇటు పక్కకు వచ్చి నిల్చోవాలండి. వెస్ట్ గోదావరి నుంచి వచ్చిన వాళ్ళు.
గారికి, honorable M L As అందరికీ from Eluru district and West Godavari district, మన farmers, dignitaries, my fellow colleagues from Eluru district and West Godavari district, మీ అందరికీ నా స్వాగతం. Eluru డిస్ట్రిక్ట్.
Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి పంచాయతీలో పద్నాలుగవ national Lok Adalat Chintalapudi junior civil judge C H Madhubabu గారు చింతలపూడి జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతుందని మధుబాబు తెలిపారు. ఈ అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగపరచుకోవాలని ఆయన సూచించారు.
అందరికీ నమస్కారం. రేపు పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రెండవ శనివారం రోజు మూడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది మన చింతలపూడి కోర్టు ఆవరణంలో. అన్ని సివిల్ కేసులు, రాజీపేట దగ్గర క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, మనవర్తి కేసులు, గృహహింస కేసులు, రెవెన్యూ రికవరీ కేసులు, ప్రామిసరీ నోటు దావాలు అన్నీ కూడా రాజీ చేయడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులు, అడ్వకేట్స్, మరి పోలీసు వారు, బ్యాంక్ వారు, రెవెన్యూ వారు అందరూ పాల్గొవలసిందిగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము, జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇందులో భాగంగా మరి వంద కేసుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. నోటీసులు ఇప్పటికే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రీ లిటిగేషన్ సిట్టింగ్స్ అనేవి కూడా జరుగుతున్నాయి, ప్రీ సిట్టింగ్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఈ కేసులు ఐడెంటిఫై చేసిన కేసుల్లో మరి నోటీస్ ఇవ్వగానే వచ్చి పోలీసు వారు, మరి అడ్వకేట్స్, పార్టీలు వచ్చి ముందుగానే రాజీ చేసుకునే దానికి అవకాశం ఉంది. దీన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాం. మరి ఇంకా సమయం ఉంది కాబట్టి పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున జరగబోయే లోక్ అదాలత్లో ఎక్కువ సంఖ్యలో కేసులు రాజీ అవడానికి మీ అందరి సహకారం కోరుతూ దీని గురించి విస్తృతంగా మరి ప్రచారం చేయడం కూడా జరుగుతుంది. ప్రీ సిట్టింగ్స్ ఆన్లైన్లో కూడా జరుగుతున్నాయి, ఆఫ్లైన్లో కూడా జరుగుతున్నాయి. మీరు వచ్చినట్టయితే మీ కేసులు రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంది. రాజీ మార్గమే రాజీ మార్గం అనే నినాదంతో ఈ లోక్ అదాలత్లో జరిపించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ నా చైర్మన్గా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, రేపు జరగబోయే పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రెండవ శనివారం జరిగే లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకుని ఎక్కువ కేసులు రాజీ అయ్యే విధంగా మీరందరూ కూడా ఈ హాజరవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగరం పంచాయతీలో రత్న థియేటర్ వద్ద ముందు ఉన్న చెరువులో నుంచి భారీగా బయటకు తరలివస్తున్న నీరు జల దిగ్బంధంలో ఎల్లంపేట వాసులు. గతంలో కూడా ఇక్కడ పరిస్థితి అంచనా వేయటంలో అధికారులు విఫలమయ్యారని గ్రామస్తులు ఆరోపిస్తూ ఉన్నారు. తక్షణమే నగర పంచాయతీ వారు చర్యలు తీసుకోవాలని, ఈ విపత్తు నుండి ఉపశమనం కలిగించాలని అధికారుల్ని కోరుతున్న స్థానిక ఎల్లంపేట కాలనీ వాసులు.
కింద ఒక్క పెద్దలు పడిందండి. అక్కడ ఎల్లంపేట మొత్తం సగం సగం ఎల్లంపేట.
ఏలూరు జిల్లా పోలవరం మండలం మండల పరిషత్ కార్యాలయంలో పోలవరం మండలంలోని సర్పంచ్లకి మరియు పంచాయతీ సెక్రటరీస్ కి refresher training A P S I R D P R and R G S A action plan రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏలూరు జిల్లా ఎంపీపీ చాంబర్ అధ్యక్షులు పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో sanitation and waste management in G P S G P D P scrutiny procedure, street lighting and management of electricity bill in G P S sanitation గురించి సర్పంచులకి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జి శ్రీను గారు, ఎంఓ పిఆర్డి శ్రీ సత్యనారాయణ గారు, సర్పంచులు, సెక్రటరీస్ పాల్గొన్నారు.
ఫోటో వీడియో కూడా తీయండి. ఫోటో వీడియో కూడా తీయండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.